Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ బాబాగారి దయ వల్ల సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే SKYS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బాబాగారి సచ్చరిత్ర కథలను, ఆయన లీలలను అందరూ తెలుసుకుని ఆ బాబాగారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే ముందు వీడియోలను కూడా చూసి ఆ బాబాగారి కరుణ పొందాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఆ బాబాగారి ఆశీస్సులతో వీడియోని స్టార్ట్ చేసుకుందాం. ఆ బాబావారు కేవలం సక్రమ మార్గ బోధనమును, ఆరోగ్యమును మాత్రమే కాదు, తన భక్తుల లౌకిక జీవనమందు కూడా బాబా చక్కటి సలహాలను, సహాయమును అందించడివారు. బాబాగారిపై నమ్మకంతో, శ్రద్ధాభక్తులతో మనం ఆయన మార్గంలో నడవడమే ఏకైక మార్గం. బాబా పట్ల ఎనలేని భక్తి ప్రపత్తులు కలిగిన దాము అన్నా కాసర్ అనువానికి అతని మిత్రుడొకడు ప్రత్తిలో జట్టి వ్యాపారము చేయదమనియు స్వల్పకాలములోనే 2 లక్షలు లాభము గడించవచ్చుననియు చెప్పెను. దాము ఈ విషయమై బాబాను సంప్రదించగా బాబా అతనికి ఆ వ్యాపారము అచ్చిరాదనియు చెప్పినారు. ఆ పిదప దాము బియ్యము, గోధుమలు మొదలగు ఆహారపు దినుసులు వ్యాపారము చేయదలిచినాడు. అందులకు కూడా బాబా అభ్యంతరమును తెలిపినారు. దాము చాలా నిరాశపడినాడు. బాబా తననేదియు చెయ్యవద్దనుటచే బాధపడినాడు. కానీ అనతి కాలములోనే దాముకు బాబా సలహాలు ఎంత దూరదృష్టి గలవో అని అర్థమైనది. ఈ సంఘటనలు జరిగిన 2-3 నెలలకే ప్రత్తి వ్యాపారస్తులు దివాలా తీసినారు. ఆహార ధాన్యములకు ధరలు పడిపోయినవి. ఆ వ్యాపారములలోనికి తనను దిగనీయనందులకు దాము సాయిబాబా పట్ల కృతజ్ఞతతో పులకరించిపోయినాడు. తన భక్తుడు మోసపోకుండా, నష్టపోకుండా ఎంత ముందు జాగ్రత్తగా దూరదృష్టితో ఆలోచించి కాపాడినారు కదా బాబా. అలాగే బాబా భక్తుల కోరికలు కూడా వెంటనే తీరకపోయినప్పటికీ వాటి వెనుక ఏదో అంతరార్థం ఉండే ఉంటుంది. అలా తీరకపోవడం కూడా బాబా మనల్ని రక్షించినట్లే అని అందరూ అర్థం చేసుకోవాలి.
మనకు అప్పటికి ఆ కోరిక తీరకపోవచ్చు, కానీ మనకు ఏదైతే అవసరమో, దేనితో సంతోషంగా ఉంటామో దానిని అతి త్వరలోనే అందిస్తారు ఆ సాయినాథుడు. మనం నమ్మకం పోగొట్టుకోకుండా శ్రద్ధాభక్తులతో వేచి చూడడమే చేయవలసింది. మనకు ఏం కావాలో దాన్ని సరైన సమయానికి ఖచ్చితంగా అందిస్తారు ఆ బాబావారు. మీకు, మాకు, మనందరికీ ఎల్లప్పుడూ ఆ సాయినాథుడు అండగా ఉండాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.